హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, నువ్వు ఎంగిల్ చేసిందని నా కొడుకు ఎలా ఇస్తా? వాడు ముచ్చట తిరగానే నేనే మనుషులు పెట్టి చంపేస్తాను. ఈ పెళ్ళం భూమికి భారం తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఏం కూసావురా అంటూ రామ్ తన విశ్వరూపం బయటికి తీశాడు. శౌర్య భయంగా ఫోన్ పక్కన పెట్టి రామ్ని పట్టుకున్నాడు. రామ్, ఏం చేస్తున్నావు? నువ్వు వదిలి శౌర్య అంటూ కోపంగా జేబులో ఉన్న గన్ బయటికి తీగానే పరశురామ్ షాక్గా చూశాడు. ఏంట్రా చంపేస్తావా? చంపుతానా నరుకుతానా? నాకు ముందు నీ మీద అనుమానంగానే ఉంది. సొంత మేనకోడల్ని కూతుర్లా పెంచి పెద్ద చేసి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తున్నప్పుడే అర్థమైంది కారణం లేకుండా నువ్వు ఎలా పెంచుతావు. అవును, డబ్బు కోసం పెంచాను. కరెక్ట్గా పెళ్లి చేసే టైంకి సీత ఆస్తి నా చేతికి వస్తుందన్న టైంకి మొత్తం నువ్వు వచ్చి సీతని పెళ్లి చేసుకొని ఊహించిన విధంగా ట్విస్ట్ ఇచ్చావు. అప్పుడే నిన్ను చంపాలన్నంత కసి కోపం. కానీ ముందుగానే నా విశ్వరూపం బయటపెడితే నువ్వు సీత మనసు మార్చి నాటకమంతా బయట పెడతావని తెలిసే ఇన్ని రోజులు మౌనంగా ఉన్నా. కానీ నేను అనుకున్నది జరిగింది. ఆస్తి అంతా నా చేతికి వచ్చింది. ఇంకా సీత ఉంటే ఎంత పోతే ఎంత అంటే నీ ఉద్దేశం? అనుమానంగా అడిగాడు రామ్. నీకు ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా రామ్? సీతకి నువ్వు ఎలానే ఇష్టం ఉండవు. లాస్ట్కి వచ్చేసరికి ఆది కావాలంటుంది. అప్పుడే పరశురామ్కి తెలుసు కదా ఎలా మలుపు తిప్పాలో. అంటే సీతను కాదని ఆది ముందడుగు వేయలేడు. ఇప్పుడు నీ మాటలు బట్టి చూస్తుంటే సీతని చాలా ప్రేమిస్తున్నావు. ఇదే నాకు కావాల్సింది. సీత ఆది కావాలని నా ఇంటికి వచ్చిన మరుక్షణం సీత చావు నా చేతుల్లోనే. ఆ రోజు నా బరువు తీసి తప్పు చేశావు. ఇప్పుడు నేను పెట్టే బాధలకి రెడీగా ఉండు రామని పరశురామ్ అనగానే రామ్కి ఎక్కలేని కోపం వచ్చింది. ఎలా దక్కించుకుంటావు సీతని? నా ప్లాన్ ఇప్పుడు అర్థమైంది కదా, సీతని ఎప్పటికీ నువ్వు సొంతం చేసుకోలేవని పరశురామ్ అనగానే రామ్ ఆలోచిస్తూ గట్టిగా రాక్షస లెవెల్లో ఒక నవ్వు నవ్వాడు. ఏంట్రా నువ్వు ఇచ్చే ట్విస్ట్కి ఎలా ఏడవాలో తెలియక నవ్వుతున్నావా? నీ అబ్బా, ఇక్కడ ఉన్నది రామ్. నచ్చిన దానికోసట ఎంత దూరమైనా వెళ్తాడు, ప్రాణాలైనా తీస్తాడు. సీతని ఎలా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు. కానీ నీ మాటలు బట్టి ఒక్కటి క్లియర్గా అర్థమైంది. నా సీతని ఇంటి గడప తొక్కటమే కాదు, ఆది మనసులో ఉన్న ప్రాణాలకే ప్రమాదం అని. ముసల్వాడివైనా ఏం ప్లాన్ వేసావురా, నచ్చావురా పరశురాం. నీతో యుద్ధం చేయాలని నాకు ఒళ్ళంతా మిటమిటలాడుతుంది. కానీ నువ్వు గెలుస్తావో లేదంటే నేను గెలుస్తానో అని రామనగానే పరశురాం నవ్వుతూ, నువ్వు గెలిచినా పెద్ద తేడా ఏముంది, సీత నమ్మదు కదా. అవును, కానీ నీ చేతిలో నుంచి నా సీతను కాపాడుకోవటమే నాకు ముఖ్యం. తక్కువ అంచనా వేయకు. రామ్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దు. ఎలా ఉంటుంది ఏంటి? నువ్వు నీ ప్రేమ కథని ఎన్ని మలుపులు తిప్పినా చివరికి నేను ఇచ్చే టెస్ట్కి నువ్వే కాదు ఎవరు ఊహించని విధంగా పరశురాం దెబ్బేంటో రుచి చూస్తారు అని రామ్ పరశురాం ఇద్దరు మాటలతోనే రెచ్చిపోయారు. రే రామ్, ముందు నువ్వు పద ఇక్కడి నుంచి అని శౌర్య రామ్ని వెనక్కి లాగి బయటికి తీసుకొచ్చాడు.
నీకేమైనా పిచ్చేంట్రా? వాడితో ఏంటి నీ పగ? పగేంట్రా? నీకు అర్థం కావటం లేదా? వాడు డైరెక్ట్గానే సీతని చంపేస్తాను అంటున్నాడు. వాడు చంపితే నువ్వు ఊరుకుంటావా? నేనెందుకు ఊరుకుంటాను? ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఆ ఆలోచన ఉన్నప్పుడు ఎందుకు అక్కర్లేని కోపాన్ని తెచ్చుకొని ఆవేశపడతావు? ఏం చేయాలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కానీ వాడు ఊహించిన విధంగా ట్విస్ట్ ఇస్తాను అన్నాడు. ఈ రామ్ ఎలాంటి దెబ్బైనా తట్టుకుంటాడు. కానీ నాకు కావాల్సింది సీత ప్రాణాలు. ఆది దగ్గరికి వెళ్ళినా అది చచ్చిపోద్ది. మరి ఏం చేస్తావురా? సీతపై ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు తనతో ఎప్పుడు చూసినా గొడవ పడతావు? ఇప్పుడు నా ప్రేమ విషయం కాదు, సీతని ఎలా నా సొంతం చేసుకోవాలనేది నా టార్గెట్ అంటూ స్టైల్గా సిగరెట్ వెలిగించి కార్ బ్యానెట్పై కూర్చొని చాలాసేపు తనలో తానే ఆలోచించుకున్నాడు రామ్. రామ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే శౌర్య, నువ్వేం చేసినా సరే ఆలోచించి చెయ్యి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సీత వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరగా వెళ్తే మాత్రం. శౌర్య మాటలు పూర్తి కాకుండానే ఈ రామ్ ఏం చేసినా కారణం ఉంటుంది. సీత విషయంలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు కార్తీ అని రామ్ అనగానే శౌర్య కార్ స్టార్ట్ చేశాడు. ఆ రోజున వాడిని అడిగాను సీతని ఎలా నీ సొంతం చేసుకుంటావని. కానీ ఎంత అడిగినా వాడు చెప్పలేదు. నాకు తెలీదు నీ విషయంలో ఇంత మోసం చేస్తాడని. కానీ వాడు నిన్ను మోసం చేసింది కావాలని కాదు, కేవలం నీ ప్రాణాలు కాపాడడానికి, అది కూడా మీ మామయ్య నుంచి. వాడు నిన్ను మోసం చేయాలనుకుంటే పెద్ద పని కాదు సీత. పెళ్ళైన కొత్తలోనే వాడు నిన్ను మోసం చేసి నిన్ను ఎప్పుడో వదిలేద్దు. కానీ వాడు నీ విషయంలో అలా చేయలేదు, చెయ్యడు కూడా. ఎందుకంటే వాడు నిన్ను ఇప్పటికీ ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు అని శౌర్య అనగానే సీత ఆలోచిస్తూ ముందుకు వచ్చి, అంటే రామ్ నన్ను లవ్ చేస్తున్నట్టు నీకు ముందే తెలుసా? తెలుసు సీత అని శౌర్య అనగానే సీతకు మైండ్ పనిచేయలేదు. అన్నయ్య, అవును, మీ మాయమైతే వాడు గొడవ పడినప్పుడే అర్థమైంది నేను లేకుండా వాడు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడని. కానీ నీ విషయం వాడు అలా చేసినందుకు నాకే పిచ్చపాటి కోపం వచ్చింది. కానీ వాడు ఏం చేసినా కారణం అనేది ఉంటుందని మళ్ళీ ఆలోచించాను. అప్పుడు అర్థమైంది వాడు నిన్ను కావాలనే మోసం చేశాడు అని. శౌర్య మాట్లాడే ప్రతి మాట సీతకి నోటి మాట రాకుండా చేశాయి. నిన్ను ఎలా అయినా వాడు కాపాడతాడు సీత, కాపాడకుండా ఉండలేడు. కానీ నిజాలు చెప్పినా నువ్వు నమ్మవని, చివరికి ఆది జీవితంలోకి వెళ్ళి నీ ప్రాణాలు నీకు దక్కవని అన్ని విధాలుగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాడు. వాడి ఉద్దేశంలో అది కరెక్ట్ అయింది, కానీ అందరి దృష్టిలో అది తప్పైంది. ఒక్కటి సీత, రామ్ అంటే నువ్వు ఈ విషయం ఎవరికీ తెలీదు, నాకు తప్ప. వాడు విడిపోయాక నీకోసం చాలా బాధపడ్డాడు. ఎంతలా అంటే ఇప్పుడు వాడు హీరోగా సినిమాలు చేయటానికి గల కారణం కూడా నువ్వే. నీ జ్ఞాపకాలు, నీ ప్రేమే వాడిని ఇలా చేశాయి. అన్నయ్య, ఒక అన్నయ్యగా చెప్తున్నా, వాడు చేసిన తప్పే కాదని అంటం లేదు, కానీ తప్పక చేశాడు, కావాలని కాదు. అయినా వాడి మనసు ఏంటో నాకంటే ఎక్కువగా నీకే బాగా తెలుసు. ఇంక వెళ్తాను అని శౌర్య అక్కడి నుంచి వెళ్ళగానే సీత అలానే నిలబడిపోయింది. ఆమె మనసు ఎటు తేల్చుకోలేకపోతుంది. అడుగులో అడుగేసుకుంటూ ఆలోచిస్తూ అక్కడే ఉన్న చెట్టు దగ్గర కూర్చుంది. శౌర్య మాటలను బట్టి ఆ రోజున రామ్ తనతో ప్రవర్తించిన తీరును తలుచుకొని వెంటనే కళ్ళు మూసుకొని ఇద్దరి మధ్య జరిగిన గొడవ గుర్తు చేసుకుంది. పరశురాంతో గొడవ పడిన రామ్ కోపంగా ఇంటికి వచ్చాడు. ఆ వెనకే శౌర్య కూడా. రామ్, నేను బాగానే ఉన్నా శౌర్య. సీత వెనక ఇంత పెద్ద కథ ఉంటుందని అసలు ఊహించలేదు. నిజం చెప్తే సీత నమ్ముతుందా? సూటిగా అడిగాడు రామ్. నమ్మటం నమ్మకపోవటం తన ఇష్టం, కానీ తనతో ఒక మాట చెప్పు, అదే చేస్తా, కానీ నా మాటలు నమ్మదు. పోనీ పరశురాం కోసం ఆదితో మాట్లాడితే ప్రయోజనం ఉండదు. ఆది నమ్మడు. కన్ను తండ్రి పెద్ద మోసగాడంటే ఎవరు నమ్ముతారు? నువ్వు చెప్పింది కూడా నిజమేరా అని శౌర్య రామ్ ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. ఆఫీస్ నుంచి కాల్ రావటంతో శౌర్య అక్కడి నుంచి వెళ్ళగానే రామ్ ఆలోచిస్తూ గార్డెన్ వైపుకు చూశాడు. కాలేజ్ అవటంతో అప్పుడే ఇంటికి వచ్చిన సీత గార్డెన్లో ఉన్న రామును చూసి, ఏంటి రాక్షసుడు ఇలా ఉన్నాడు? మళ్ళీ ఏం జరిగింది? ఎప్పుడు చూసినా కోపం ఘాటైన చూపు తప్ప ఇంకేం వచ్చా ఈయన గారికి అనుకుని లోపలికి వెళ్ళింది. సీత, ఏంటి తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టు. పెడతాను, ఎందుకు పెట్టను, అందుకే కదా నువ్వు నన్ను చేసుకున్నావు అని రుసరుసలాడుతూ కిచెన్ రూమ్కి వచ్చి విసుక్కుంటూ, కాఫీ కూడా పెట్టుకోవడం చేత కాదు, తినటం చేత కాదు, ఎప్పుడు చూసినా నన్ను వేసుకొని వేపుకొని తింటం మాత్రం తింటాడు. అసలే చిరాకులో ఉన్నా, నువ్వు ఇంకా నాకు బీపీ పెంచుకు. ఏ ఎందుకు, నీకేనా బీపీ, మాకు లేదనా? కోపంగా బయటికి వస్తూ అడిగింది. ఏంటి నోరులేస్తుంది? నీ వాళ్ళ దగ్గరికి నీ ఫ్రెండ్ దగ్గరికి నువ్వు ఎంచక్కా వెళ్ళొచ్చు, కానీ నన్ను మాత్రం పంపవు. పంపిన బాడీగార్డులు తోడుగా ఉంటావు. రాగానే నా మీద పడి ఎందుకు ఏడవటం? నిన్ననే కదా మీ మామయ్య దగ్గర తీసుకొని వెళ్ళాను. గుడ్డిదానిలో ఎక్కడ పడితే అక్కడ ఏవో పేపర్స్ మీద కూడా సైన్ చేసావు కదా. అవును చేశాను, అయితే నీకెందుకు? ఏంటి ఏమన్నావు? నేను ఎక్కడ సైన్ చేస్తే నీకెందుకు అంటున్నా? మా మామయ్య దగ్గర కాసేపైనా ఉండనిచ్చావా? ఎందుకు ఉండనివ్వాలి? మా మామయ్య కోసం ఏం తెలుసు అని నీకు? ఊరుకుంటున్నాను కదా అని మరీ నోటికొచ్చింది వాగుతున్నావు. మీ మామయ్య కోసం నాకు బాగా తెలుసు. తెలిసే ఎందుకు నన్ను మామయ్య దగ్గర ఉంచడం లేదు? నువ్వు అనుకున్నంత మంచివాడైతే కాదు మీ మామయ్య. ఆపుతావా ఇంకా? నిన్న ఇలానే మీ అమ్మ నాన్నని ఎవరో చంపారు, మీ మామయ్యని అడుగు అంటూ లేనిపోని మా మామయ్య మీద చాడీలు చెప్పావు. నువ్వు రాక్షసుడివి అని తెలిసి కూడా మా మామయ్య పంచిన ప్రేమ ఆప్యాయత అన్నీ మర్చిపోయి నీ మాయమాటలు నమ్మి అడిగాను. ఆయన ఎప్పుడు లేనిది నువ్వెందుకు మా మామయ్య విషయంలో వేలు పెడుతున్నావు? ఎప్పుడు చూసినా ఇలా పక్క వాళ్ళ జీవితాల్లో వేలు పెట్టి ఆడుకోవటం తప్ప నీ జీవితం ఏంటో నువ్వు చూసుకోవా? నీకు మీ నాన్న బుద్ధులు వచ్చింటాయి, అందుకే మూర్ఖంగా ఉన్నావు. మీ అమ్మకు కూడా తెలీదు పిల్లల్ని ఎలా సరిగా పెంచాలో. సీత మాటలు పూర్తి కాకుండానే ఆమె చెంపపై ఒక్కటి ఇచ్చాడు రామ్. ఇంకా ఉంది.